హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. Bigg Boss season 9 నిన్నటి ఎపిసోడ్లో ఎంతమందికి డౌట్, బజర్ ఎవరు కొట్టారు అనే డౌట్ ఉందో, ఎవరు కొట్టారు, సంజనా గారు కొట్టారా లేదా అంటే ప్రియా గారు కొట్టారా అనేది మీకు అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గేమ్ బిగ్ బాస్ వీళ్ళు సరిగ్గా ఆడకపోయేసరికి గేమ్ ఏం చేశాడంటే బిగ్ బాస్ నేనే ఆడిస్తాను మీ చేత అని చెప్పి ఒక ఎమోషనల్ డ్రామా, టోటల్గా ఒక ఎమోషనల్ డ్రామాని ప్లే చేయడం అయితే మొదలుపెట్టేశాడు ఆయన. ఆ ఎమోషనల్ డ్రామాలో ముందుగా ఇమానియల్ బ్రదర్ సౌండ్ కొట్టి వెళ్ళి నీకు బ్యాటరీ 100%లోని 25% తగ్గుతుంది, ఫోటో కావాలా, 30% తగ్గుతుంది, మీ వాయిస్ కావాలా, మీ అమ్మగారి వాయిస్ కావాలా, లేదా మీ నాన్నగారి నుంచి ఒక లెటర్ వచ్చింది 40% తగ్గుతుంది అని ఈ రకంగా ఆప్షన్లు ఇవ్వడం, ఒక్కొక్కరికి ఆ విధంగానే పిలిచి, అంటే బజర్ ఎవరు కొడతారో ముందుకు రమ్మని చెప్పి ఒక సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ ఒక పరుగు పందెం పెట్టి ఈ రకంగా ఆ బజర్ ఎవరు కొడితే వాళ్ళని కన్ఫెషన్ రూమ్లోకి తీసుకొచ్చి ఆ కన్ఫెషన్ రూమ్లోనేమో మాట్లాడించి ఈ వాళ్ళతోని డ్రామా అంతా కూడా నడిపించి ఎమోషనల్ డ్రామా అంతా కూడా చేయడం జరుగుతుంది. ఈ నిన్నటి ఎపిసోడ్లో అయితే అది మొన్న జరిగింది ఇమానియల్ది. నిన్నేమో పిలిచారు, ప్రియా గారా సంజనా గారా అనేది ఒకటి ఉంది. తర్వాత తనూజ గారిని పిలిచారు. తనూజ గారికి ఏమో ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్తో ఆమె సంతృప్తిపడి ఆమె ఒక కాసేపు ఎమోషనల్ డ్రామా. తర్వాత సంజనా గారికి ప్రియా గారికి జరుగుతున్న దీంట్లోనేమో శ్రీజ గారేమో కన్ఫ్యూజ్ అయ్యారు, ఏం చెప్పాలి అనేది. అలాగే మీరు ఎంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఈ రకంగా గేమ్లోని ఆలోచనలు చేసి మీరు ఏమైనా ఉన్నారంటే దాని గురించి కామెంట్ చేయండి. నెక్స్ట్ సుమన్ శెట్టికి మంచి భయంకరమైన టాస్క్. ఎందుకంటే ఒకరి తాలూకా వస్తువుని, అంటే భరణి గారి తాలూకా సీక్రెట్ బాక్స్ని మీరు ఓపెన్ చేయగలిగితే మీకు పెంచుతాను బ్యాటరీ లెవెల్స్, మీకు ఈ 10% ఉంది, లాస్ట్ 10% వచ్చింది, ఆ 10% ఉంది, ఈ 10% నుంచి మరికొద్దిగా రావాలి అని అంటే మీ ఫ్యామిలీ ఫోటో రావాలన్నా లేకపోతే ఇంకొకటి రావాలన్నా మీ నాన్నగారి వాయిస్ అమ్మగారి వాయిస్ రావాలన్నా మీకు ఇంత ఆప్షన్ ఇచ్చి అందులోని ఇరిగించి భరణి గారి చేత బాక్స్ ఓపెన్ చేశారు. భరణి గారు పాపం ఆయన అది లాస్ట్ వరకు దాచుకుని లాస్ట్లో రివీల్ చేద్దామని దాన్ని కొద్దిగా సీక్రెట్గా దాచుకున్నారు ఆయన. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఇంట్లోనే ఎవరికైనా వస్తే వాళ్ళకి ఒక మంచి అకేషన్ చూసి చెప్పాలి, చెందాలి, ఇది నా తాలూకా ఎమోషను అని చెప్పి అనుకుంటారు. కానీ ఆ ఎమోషన్ని క్యాష్ చేసి నిన్న భరణి గారి చేత ఆ బాక్స్ అయితే ఓపెన్ చేయించడం జరిగింది. సుమన్ శెట్టి కోసం, సంజనా గారి కోసం పెరగడానికి భరణి గారు బాగా డిసిషన్ తీసుకొని అది ఓపెన్ చేశారు. భరణి గారు ఓపెన్ చేసిన తర్వాత అందులోనే తన తాలూకా తల్లి తాలూకా మరియు గురువు గారి తాలూకా పేర్లు అయితే రాసుకొని అతను భద్రంగా దాచుకొని ఉంచుకున్నారు. అదే అతని ఎమోషన్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడాను ప్రతి జీవితంలో కూడా ఎవరో ఒకరు మార్గనిర్దేశకం చేస్తారు. ఆ మార్గనిర్దేశకం చేసిన వాళ్ళని గుర్తుగా దాచుకోవడము, ప్రేమించడము, అభిమానించడము, లేకపోతే గట్టి నమ్మకంతో విల్ పవర్తో ఉండడము జరుగుతుంటుంది. అలాంటి ఎమోషన్ని అది ఆ ఎమోషన్తో నిన్న డ్రామా చేసి బిగ్ బాస్ మరింత రక్తి కట్టించాడు. నిన్న అయితే చాలా భరణి గారికి మంచి ఫేమ్ అయితే బాగా వచ్చింది. సుమన్ శెట్టి కోసం, సంజనా గారి కోసం నేను ఇస్తున్నానని ఆయన చెప్పడం కూడా చాలా బాగుంది. అది నిన్నటి ఎపిసోడ్ చాలా బాగుంది. అందరూ ఒకసారి చూడకపోతే ఒకసారి చూడండి, జియో హాట్స్టార్లో వస్తుంది. ఆ తర్వాత సంజనా గారికి మళ్ళీ పెంచుతానని చెప్పి ఆ డ్రామాని టాస్క్ని ముగించేశాడు బిగ్ బాస్. సంజనా గారు అయితే బాధపడుతూ ఉండిపోయారు. 10% ఇంకా బ్యాలెన్స్ ఉంది బ్యాటరీ, కానీ ఆయన ఎందుకో ఆపారు. ఈ రకంగా జరిగింది. అయితే లైవ్కి వచ్చేసరికల్లా కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఈరోజు ఎపిసోడ్లో రావచ్చు. ఎందుకంటే నిన్న వచ్చారు వైల్డ్ కార్డ్స్, నిన్న ఈరోజు ఎపిసోడ్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావచ్చు. నలుగురు అగ్ని పరీక్షలో ఉన్న నలుగురు ఈరోజు వస్తారు. వాళ్ళు అగ్ని పరీక్షలోనే దాటుకుని ఉన్నారు అంటే వాళ్ళకి కూడా న్యాయం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ డ్రామా అంతా పులిహోర రాజ్యాలక అయిపోయింది. ఈ పులిహోర రాజ్యాలు ఉంటారో ఉండరో, ఇంకెంత అవుతుందో, ఇక మొహం మార్చుకున్న ఒకరు, తర్వాత ఈ పులిహోర కలుపుకొని ఒకరు కై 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 అని అరుస్తూ ఇలా ఫెయిల్ అయ్యారు కామనర్స్ అందరూ కూడా. కామనర్స్ అందరి మీద నెగిటివ్ టాక్ ఉంది. ఈ నెగిటివ్ టాక్ నుంచి బయటపడడానికి మళ్ళీ అగ్ని పరీక్షల నుంచి మళ్ళీ ఒక నలుగురిని తీసుకొచ్చి అందులో ఒకరిని కానీ ఇద్దరిని కానీ ఉంచడం జరుగుతుందని చెప్పడం, ఈ రకంగా నిన్న ఎమోషనల్స్ నడుస్తున్నాయి, లైవ్ టాక్స్లు నడిచాయి. ఇవన్నీ ఈరోజు నైట్ కానీ రేపు, ఈరోజు నైట్ మ్యాక్సిమం టెలికాస్ట్ జరగచ్చు, లేదంటే రేపు కానీ జరగచ్చు. టెలికాస్ట్ అయిన తర్వాత వాటిని చూసి ఆ కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారో వాళ్ళని కూడా మనం ఒకసారి చూసి, వాళ్ళు ఈ బిగ్ బాస్ అంటే కామనర్స్ నుంచి ఒకరైనా సరే టాప్ 5కి వెళ్తారా వెళ్ళరా అనేది పెద్ద టాస్క్ అయిపోయింది ఈ సీజన్కి మాత్రం. ఎందుకంటే ఈ సీజన్ తాలూకా మోడే అది. కామనర్స్ నుంచి తీసుకున్న సెలబ్రిటీస్ నుంచి తీసుకొని తిన్నగా తీసుకెళ్తే కామనర్స్ ఎందుకు గెలవరు అనేది ఒకటి ఉంది కాబట్టి పబ్లిక్లోని, కనుక కామనర్స్కి కూడా ఛాన్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారు. అసలు కామనర్స్ అందరూ కూడాను ఇలా బ్యాడ్ రిమార్క్ తెచ్చుకుంటూ ఉంటే మరి సెలబ్రిటీస్ బెటరే కదా అన్నట్టుగా అయిపోతుంది. కనుక అది ఫెయిల్ అయినట్టే ఈ టాస్క్, ఈ సీజను. కనుక కామనర్స్ నుంచి ఇంకా బెటర్, బెస్ట్ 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 ఇద్దాము అని చెప్పేసి ముందుకు తీసుకొస్తున్నారు. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉన్నాయి, మున్ముందు కూడా ఇంకా బాగా జరుగుతుంది. బిగ్ బాస్ ఈ సీజన్ నడుస్తుంది కాబట్టి బాగా మీరు అందరూ అబ్జర్వ్ చేయండి. ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని చూస్తూ ఉండండి. NRK talks like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తాలూకా విలువైన కామెంట్స్ను నాకు తెలియపరుస్తూ ఉంటే, మీ అభిప్రాయాలను నాకు తెలుస్తూ ఉంటే నేను మరింత విధంగా నేను జోష్గా నేను రివ్యూస్ ఇవ్వడానికి నేను ముందుకు వస్తూ ఉంటాను. నాకు కూడా ఒక ఉపయోగకరంగా ఉంటుంది. మీరు అందరూ నాకు సహకరిస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని నేను మనసారా కోరుకుంటూ మీ రాధాకృష్ణ, NRKtalks.